మాట్లాడాలా?
మనం స్టడీగా స్ట్రైట్.
ఈరోజు పాతపేట యూపీహెచ్సి పరిధిలో వచ్చే శ్రీనివాస క్లినిక్ అనే ఈ ఆర్ఎంపీ అంటే ఫార్మసీ చేసిన డాక్టర్గా అర్హత లేని వాళ్ళు రన్ చేస్తున్న క్లినిక్, దీన్ని ఈరోజు డిఎంహెచ్ఓ గారి ఆర్డర్స్తో సీజ్ చేస్తున్నాము. సో ఎవరైనా సరే ప్రజలు ట్రీట్మెంట్ కోసం ఏదైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే ట్రీట్మెంట్ కావాలి అన్నప్పుడు దయచేసి ఎంబీబీఎస్ డాక్టర్ కాదా అవునా అనేది చూసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. అడిగినప్పుడల్లా ఇంజెక్షన్ వేస్తారు, అడిగితే సెలైన్ పెడతారు అన్న కారణంతో దయచేసి ఎవరు కూడా ఆర్ఎంపీల దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడం, ట్రీట్మెంట్ వికటించి తర్వాత ఇబ్బంది పడితే దాన్ని బాధపడడం జరగకుండా చూసుకోండి.
మేడం, పట్టణం
ఆర్ఎంపీలు ఎవరు కూడా ఇంజెక్షన్లు ఎలాంటి సెలైన్లు కానీ పెట్టడానికి వీల్లేదు. ఫస్ట్ ఎయిడ్ వరకు మాత్రమే చేయాలి, అంతేకాని ఇంకేది చేసే రైట్స్ వాళ్ళకి లేదు. సో దయచేసి కాస్త ఎథిక్స్ అనేవి కాస్త ఫాలో అయ్యి జనాలకి ఇబ్బంది కలిగించకుండా ఉంటే మంచిది.
మేడం,
అలా చేసిన వాళ్ళ మీద చర్యలు ఎట్లా తీసుకుంటారు?
అలా చర్యలు డిఎంహెచ్ఓ గారి
డిఎంహెచ్ఓ ఆదేశాల ప్రకారము ఇక్కడ కేసు
అదే మామూలుగా ఎప్పుడైనా సరే పేషెంట్గా అయితే క్రిమినల్ కేసే అవుతుందండి. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి డిగ్రీ లేకుండా ట్రీట్మెంట్ ఇచ్చి దానివల్ల బాధపడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద పోలీస్ కేసు తీసుకోవడం, జైలు అవన్నీ కూడా, ఫైన్ అన్నీ కూడా ఉంటాయి. సో ఎవరు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది.
మేడం, పట్టణంలో తనిఖీలు ఏమైనా నిర్వహిస్తారా మేడం ఆర్ఎంపీ డాక్టర్ల పైన మీ డిపార్ట్మెంట్ తరఫున?
రేపు డిఎంహెచ్ఓ మేడం గారు వస్తున్నారు. సో ఆల్రెడీ లిస్టు ఫీల్డ్ వాళ్ళు తయారు చేస్తున్నారు. ఎవరు ఎంబీబీఎస్ డాక్టర్లు, రిజిస్ట్రేషన్లు, క్లినిక్ రిజిస్ట్రేషన్లు, అలానే ఆర్ఎంపీలు ఎవరు అన్నీ కూడా లిస్టు రెడీగా ఉంది. సాయంత్రానికి వచ్చేస్తుంది. దాన్ని బట్టి రేపు డిఎంహెచ్ఓ మేడం గారు అన్నీ విజిట్ చేసి ఏం చేయాలో రేపు డిసైడ్ చేస్తారు.